ఒకే తల్లి కడుపున పుట్టినా కూడా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్య వైరం చెప్పలేనంతగా ఉంటుంది. ఆస్తి కోసమైతే హత్యలు కూడా చేసుకునేవారున్నారు. కానీ ఇద్దరు మనుషులు ఒకే శరీరంతో జీవితాంతం బ్రతకాలంటే అది ఇంకా నరకమే. అయినా ఈ హలో సిస్టర్స్ మాత్రం ఎంతో ప్రాణంగా బ్రతుకుతున్నారు. మీరు చూసేది ఇద్దరిని, కానీ శరీరం మాత్రం ఒకటే. ఈ అవిభక్త కవలల ఆలోచనలే వేరు, హాబీస్ వేరు. అయినా ఒకే శరీరం కావడంతో తప్పక ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ఒకరి ఆలోచనలకు మరొకరు గౌరవం ఇస్తూ బ్రతుకుతున్నారు. వీరి పేర్లు లూపిటా, కార్మెన్. వీరి వయసు 22 ఏళ్లు. ఎడమ వైపు ఉన్న యువత పేరు లూపిటా, కుడివైపు ఉన్న యువత పేరు కార్మెన్. వీరు పుట్టిన తర్వాత 4 ఏళ్లకి ఎన్నో ఫిజియోథెరపీ సెషన్స్ చేస్తే కానీ వీరు నడవలేదు. మెక్సికోలో పుట్టిన ఈ కవలలు అమెరికాలోని కనెక్టికట్ లో పెరిగారు. వీరి తల్లిదండ్రులు జీవితంలో ముందడుగు వేసేందుకు వారి శక్తికి మించి కష్టపడ్డారు. చివరకు శరీరాలు వేరైనా సరే ఈ మాయాలోకంలో బ్రతకగలిగేంత తెలివి, చదువు, జ్ఞానం ఇచ్చారు. వీరిద్దరూ వేరైనా శరీరం మాత్రం ఒకటే. అది కూడా నడుం వరకే ఇద్దరు. వారికి రెండు తలలే కాదు, రెండు హృదయాలు కూడా ఉన్నాయి. చేతులు మాత్రం రెండే, వాటితోనే వారి పనులు చేసుకుంటారు. ఆ తర్వాత శరీరం అంతా ఒకటే. ఒకటే వెన్నెముక నుంచి ఒక్కొక్కరికి ఒక్కో కాలు ఉందన్నమాట. ఒకటే ప్రత్యుత్పత్తి వ్యవస్థ కూడా ఉంది. ఇక లివర్ సహా మొత్తం శరీరం సాధారణ మనిషికి ఉన్నట్లే ఉంటుంది. ఒకేసారి ఇద్దరు ఒకే పనిని చేయలేరు. ఇద్దరు కలిసి ముందుకు సాగాలంటే లూపిటా ఎడమకాలు ముందుకు వేస్తోంది, కార్మెన్ కుడికాలు ముందుకు కదిలిస్తోంది. అలా అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఇక ఇద్దరి తెలివిలోనూ అభిరుచుల్లోనూ వేరు వేరు ఆలోచనలు వారి సొంతం. లూపిటాకు సోషల్ లైఫ్ ఇష్టం, కార్మెన్ కు కామెడీ అంటే ఇష్టం. కాస్త మేకప్ కూడా ఎక్కువగా కోరుకుంటోంది. మోడర్న్ డ్రెస్సులు కూడా కావాలనుకుంటోంది. ఏదైనా హోంవర్క్ చేయాలంటే మరొకరు ఖాళీగా ఉండాల్సిందే. అందుకే ఒకరికి ఒకరు ఒకేలా ఆలోచిస్తూ గొడవలు పడకుండా ఉండేందుకు కష్టపడతారు. ఇద్దరికి అభిప్రాయ భేదాలు వస్తే అంతే సంగతులు. చిన్నతనంలో వారిద్దరూ చేసే అల్లరే కాదు, ఒకే శరీరం కావడంతో ఆట బొమ్మల కోసం కూడా తెగ కొట్టుకునేవారు. పెద్దవుతుంటే తమ శరీర తీరును, అవసరాలను గుర్తించి బ్రతకడం నేర్చుకున్నారు. మొదట్లో వీరి శరీరంలో తేడాల వల్ల చాలా ఇబ్బందులు పడేవారు. మరీ ముఖ్యంగా కార్మెన్ బయటకు వెళ్లేందుకు ఇష్టపడలేదు. లూపిటతో పాటు స్నేహితులు కూడా ధైర్యం చెప్పడంతో మెల్లిగా వారు బయట ప్రపంచంలోకి అడుగు పెట్టారు. వారి స్నేహితుల ప్రోత్సాహంతో కలిసిమెలిసి తిరుగుతున్నారు. ఫ్రెండ్స్ తో బయట తిరగడం నుంచి సినిమాలకు, షికార్లకు కూడా వెళుతున్నారు. ఒకే సిటీలో కూర్చొని విమానాల్లో కూడా ప్రయాణిస్తున్నారు. ఇక వయసుకు వచ్చారు కాబట్టి లైంగిక కోరికలు సాధారణమే. అయితే లూపిట మాత్రం నిజ జీవితంలో బ్రతుకుతోంది. కానీ కార్మెన్ ఓ డేటింగ్ యాప్ లో పరిచయమైన డానియల్ తో స్నేహం మొదలుపెట్టింది. మొదటిసారి వారిని చూసి షాక్ అయినా కూడా ఆ తర్వాత వారిని అర్థం చేసుకున్నాడు. అయితే కార్మెన్ తో శృంగారం మాత్రం అసాధ్యం. ఎందుకంటే ఇద్దరికి ఒకే వ్యవస్థ ఉంది. దీంతో శృంగారానికి వారి శరీరం సహకరించదు. గర్భవతి అయ్యే ఛాన్సులు కూడా లేవు. హార్మోన్ సమస్యల కారణంగా ఋతుచక్రం కూడా సరిగ్గా జరగదు. అయినా సరే కార్మెన్ తన బాయ్ ఫ్రెండ్ ను కలిసేందుకు లూపిటా సహకరిస్తూ ఉంటుంది. ఆమె ముందే వారిద్దరూ ముద్దులతో మునిగిపోతుంటే కళ్ళు మూసుకుంటుంది లూపిటా. ఇక డానియల్ కూడా వారికి మంచి స్నేహితుడయ్యాడు. డేటింగ్ చేస్తున్నా కూడా ఏనాడు కూడా పరిధి దాటలేదు. శృంగారం కావాలని అడగలేదు. వారికి మానసికంగా అండగా నిలబడి వారిద్దరిని కొత్త ప్రాంతాలు తిప్పుతూ తోడుగా ఉంటున్నాడు. ఇప్పటి వరకైతే కలిసి జీవించాలనే ప్లాన్ లో ఉన్నారు. అందుకోసం లూపిట కూడా ఒప్పుకుంది. పెళ్లి అనేది అసాధ్యమని వారికి తెలుసు. కేవలం స్నేహితుడిగానే డానియల్ ను పరిగణిస్తున్నారు. వీరి లైఫ్ లోకి డానియల్ వచ్చిన తర్వాత వారి లైఫే మారిపోయింది. పార్టీల నుంచి విహారయాత్రల వరకు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆధునిక బట్టలు వేసుకుని టూర్లు వేస్తూ లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక ఇద్దరికి చెడలవాట్లు లేవు. కార్మెన్ తన ప్రియుడితో గంటల తరబడి మాట్లాడుతూ ఉంటే లూపిటా బుక్ చదువుకుంటూ ఉంటోంది. ఒకరికి ఇష్టమైన స్నేహితులతో మరొకరు కలిసి తిరుగుతూ ఉంటారు. వారి ఫ్రెండ్స్ కూడా సాయం చేస్తుంటారు. అయితే వయసు పెరుగుతూ ఉండడంతో అమెరికాలోని యువత మాదిరిగానే ఈ అవిభక్త కవలలు కూడా మంచి భవిష్యత్తు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. వెటర్నరీ డాక్టర్ కావాలనే ఆలోచన కార్మెన్ కు ఉంది. తనకు పెట్స్ అంటే చాలా ఇష్టం. ఇటు లూపిటా మాత్రం కామెడీ రైటర్ కావాలనుకుంటోంది. అంతేకాదు వీలు చిక్కితే చాలు బుక్స్ చదవడం, సినిమాలు చూడటానికి ఇష్టపడుతోంది. ఇక వారి ఫీలింగ్స్ దాదాపుగా వేరు. కానీ ఎవరైనా సరే ముభావంగా ఉంటే వెంటనే గుర్తుపట్టేస్తారు. వీరిద్దరికీ ఆపరేషన్ చేయించాలని వారి పేరెంట్స్ భావించిన చాలా ప్రమాదకరమైన డాక్టర్లు తేల్చారు. ఏ మాత్రం శరీరాన్ని కొంతవరకు వేరు చేయాలని చూసినా ఇద్దరి ప్రాణాలు పోవచ్చని చెప్పడంతో ఇటు లూపిటా కార్మెన్లే కాదు తల్లిదండ్రులు కూడా వద్దనుకున్నారు. ఇద్దరు ఆడపిల్లలు కలిసే పెరగలేరు. కానీ జీవితాంతం కలిసే ఉండాలంటే ఎంతలా కొట్టుకుంటారో మాకు తెలుసు. అందుకే కలిసి అర్థం చేసుకుని బ్రతుకుతున్నాం. మేమెప్పుడూ ఒకరి నుంచి ఒకరం విడిపోవాలని అనుకోలేదు. మాకు రియాలిటీ తెలుసు అంటారు ఈ సూపర్ సిస్టర్స్. వీరి సంతోషాలకు ముఖ్య కారణం వారి తల్లిదండ్రులే. ఎప్పటి వరకు కూడా లూపిటా కార్మెన్లకు ఏ లోటు లేకుండా పెంచి పెద్ద చేస్తూనే ఉన్నారు. మరి మున్ముందు ఏమవుతుందో ఏం జరుగుతుందో వేచి చూడాలి. ఎందుకంటే రెండు బ్రెయిన్లు కానీ శరీరం ఒకటే. ఇక్కడ వరకు బాగానే వచ్చారు. ఇక నుంచి ఎలా ముందుకెళతారు అనేది వారికే కాదు అందరికీ ఆశ్చర్యమే. మరి ఈ సూపర్ సిస్టర్స్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.